నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య వాణి, దివ్వెల మాధురి మధ్య నడిచిన వ్యవహారం టీవీ సీరియల్ని సస్పెన్స్ థ్రిల్లర్ని తలపించింది. ఆగస్టు నెలంతా ఇదే వ్యవహారంతో ఎప్పుడు ఏం జరుగుతుందా అని ఉత్కంఠ ఏర్పడింది. నరాలు తెగే ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. యావత్ రాష్ట్రం వరదలతో సతమతమవుతూ ఉంటే దువ్వాడ శ్రీనివాస్ మాత్రం వివాదాస్పదంగా మారిన తన ఇంటిని తన నెచ్చెలి దివ్వెల మాధురిపరం చేశారు. శ్రీకాకుళం జిల్లాలో తీవ్ర చర్చనీయాంశంగా మారిన దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం మలుపు తిరిగింది. మొదటి నుంచి ఏ ఇంటి చుట్టూ గొడవ నడిచిందో అదే ఇంటిని గుట్టు చప్పుడు కాకుండా దివ్వెల మాధురికి రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చేశారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. తన భార్య వాణికి కాకుండా మాధురికి పలాసలోని ఆ ఇంటిని ఇచ్చేయడం వెనుక చాలా కథ నడిచింది. ఈ నెల 6వ తేదీన రిజిస్ట్రేషన్ చేసించినట్లు తెలుస్తోంది. శనివారం పలాసలోని ఇంటికి వెళ్లిన దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణికి షాక్ తగిలింది. ఆ ఇంటి బాల్కనీలో దివ్వెల మాధురి ఉండటం ఆమెకి కోపం తెప్పించింది. కాసేపు వాణి అక్కడ హడావుడి చేశారు. ఆ ఇంట్లోకి వెళ్లేందుకు కోర్టు తనకు అనుమతిచ్చిందని, ఇంతలోనే రిజిస్ట్రేషన్ ఎలా చేస్తారని వాణి అన్నారు. అయితే అది చెల్లదని మాధురిని నిలదీసే ప్రయత్నం చేశారు. కాసేపటి తర్వాత వాణి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇదిలా ఉంటే ఈ ఇల్లు తనకే చెల్లుతుందని, ఇంటి నిర్మాణ సమయంలో తాను 2 కోట్ల రూపాయలు ఇచ్చానన్నారు మాధురి. తిరిగి ఇచ్చేందుకు తన వద్ద ఏమీ లేదని, చేసేదేమీ లేక ఆ ఇంటిని ఆమె పేరిట రాసేశారని తెలిపారు. దీంతో ఆ ఇల్లు దివ్వెల మాధురిదేనని వెల్లడించారు. ఈ ఇంటిని తాను కొనుగోలు చేశానని, అందుకే తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారన్నారు. భార్యాభర్తల మధ్య గొడవలుంటే దువ్వాడ శ్రీనివాస్ వాణి తేల్చుకోవాలని సలహా ఇచ్చారు మాధురి. మీడియా ముందుకు వచ్చిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్కు మాధురి ఫోన్ చేశారు. దీంతో పలాసలోని తన ఇంటి రిజిస్ట్రేషన్పై క్లారిటీ ఇచ్చారు దువ్వాడ శ్రీనివాస్. మాధురి దగ్గర 2 కోట్లు అప్పు చేశానని, ఇంటి నిర్మాణం, రాజకీయాలు, ఇతర అవసరాల కోసం అప్పు చేశానన్నారు. మనస్ఫూర్తిగానే నా ఆస్తిని మాధురికి రిజిస్ట్రేషన్ చేశానన్నారు. నా అనుమతి లేకుండా బిల్డింగ్లోకి వచ్చే అర్హత ఎవరికీ లేదన్నారు శ్రీనివాస్. తన ఇంటిని కబ్జా చేసేందుకు దువ్వాడ వాణి ప్రయత్నించారన్నారు. పార్టీ కార్యక్రమాల కోసం దువ్వాడ శ్రీనివాస్కు ఇంటిని అద్దెకిస్తానన్నారు. దువ్వాడ వాణి కుమార్తెలు రాత్రి 1 గంట వరకు ఇంటిని ఖాళీ చేస్తారని, ప్రస్తుతం ఆ ఇంటిని స్వాధీనం చేసుకున్నానని దివ్వెల మాధురి చెప్పారు. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్గా మారింది. దువ్వాడ శ్రీనివాస్ తన భార్య వాణి, పిల్లల్ని విడిచిపెట్టి దివ్వెల మాధురి దగ్గరే ఉంటున్నారు. దీంతో గత నెల రోజులుగా దువ్వాడ భార్య, పిల్లలు ఆ ఇంటి వద్ద నిరసన తెలిపారు. ఈ వివాదంపై సీరియస్ అయిన వైసీపీ అధిష్టానం దువ్వాడ శ్రీనివాస్ను టెక్కలి ఇన్ఛార్జ్ పోస్ట్ నుంచి తప్పించింది. మొత్తం మీద దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంతో వైసీపీ పరువు బజార్న పడిందని ఆ పార్టీ నేతలే అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఎంత జరుగుతున్నా ఎమ్మెల్సీ పదవి నుంచి దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ అధినేత జగన్ తప్పించకపోవటం గమనార్హం. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.